రైతు బంధు పడలేదని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా ఒకసారి పెట్టవే అన్నవారు మీరు చెప్పుకొని ఉండండి ఇవాళ రైతు బంధు ఎత్తరాడు రేవంత్ రెడ్డి ఇవాళ రైతు బంధు ఎత్తరాడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు చెప్పు తీసుకొని కొడతాయి చూడన్న మాట అంటే ఆయననేమో కాంగ్రెస్ మంత్రి ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న ఇద్దరు కూడా ఏమంటారు చెప్పు తీసి కొడతాము చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది కేటీ రామారావు కథ వాడు ఎంత లంగ అంటే నిన్ను నిన్ను నీ సోషల్ మీడియా వల్లే పరవలంగా చేస్తారు కేసీఆర్ కుటుంబాన్ని ఎస్ ఇప్పుడు చెప్తా ఉన్నా రైతుల సంపద దోచిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలని చెప్తా ఉన్నా ఏం చేసి ఆడికి బిట్టు కట్ చేసి రైతులను తిట్టిన మళ్ళా ఈ లంగను ఇగో ఇగో రైతులకు రావాల్సిన రైతు బంధు పైసలు దిగిపోయేటప్పుడు కాంట్రాక్టర్ల చేతిలో పెట్టిపోయాడు కేసీఆర్ రైతు బంధు పైసలు రైతులకేయకుండా దొంగతనం ఎత్తుకపోయిన కేసీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలి ఇంకోసారి రైతుల గురించి మాట్లాడితే అని చెప్పి చెప్పిన ఇగో దాన్ని దాన్ని చేయకుండా తెలంగాణ రాష్ట్ర ఇగో మన ప్రజలంత పైసలు ఏమైపోయినా అక్కడికి ఈ గారు చెప్పు తీసుకొని కొడతాయి చూడన్న మళ్ళా మాట అంటే దొంగన కొడుకులాన్న ఈడు కలవకుండా చంద్రశేఖరరావు అనే దొంగ ఎక్కపోయింది మాట ఈ పైసలు పైసలని వారి కుటుంబం చూసిరా ఇది ఒరిజినల్ ఇక రామడు రైతు బంధు రాలేదంటే చెప్తో కొడతా అని చెప్పి కాంగ్రెస్ నేత తిన్మార్మలని అన్నాడు నేను చెప్తోని కొడతానని కేసీఆర్ కుటుంబాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నా రైతుల పక్షాన రైతుల రైతు బంధు పైసలు దొంగతనంగా కాజేసిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్తోని కొడతాన్న మాట కట్టుబడి ఉన్నా రైతుల పక్షాన కొడతా